No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి ఇక్కడ మీరు చూస్తున్న పిల్లలు ఏవైతే ఉన్నాయో ఈ పిల్లల్ని మీ ముందుకి చాలా తక్కువ ధరలో తీసుకొని రావడం జరిగింది. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఈ వీడియో మరింత మంది చేరేలాగా షేర్ చేయండి. ఈ వీడియోలో మొత్తం పదకొండు పిల్లలు ఉన్నాయి ఫ్రెండ్స్. పదకొండు పిల్లలు కూడా భీమవరం జాతి రిచ్వాటం కలిగిన టూ టాప్ క్వాలిటీకి సంబంధించిన పిల్లలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. మొత్తం కూడా అన్ని రిచ్వాటం కలిగిన పిల్లలు పిల్లలుగా చెప్తున్నారు. పిల్లలు అయితే క్వాలిటీలు కానీ చాలా హెల్దీగా ఉన్నాయని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. వీటికి సంబంధించిన వ్యాక్సినేషన్ కూడా కంప్లీట్ చేశామని బ్రదర్ మనతో వివరించడం జరిగింది. మొత్తం పదకొండు పిల్లలు ఉన్నాయి ఫ్రెండ్స్. పదకొండు పిల్లలు కూడా మంచి వాటాలు, మంచి సైజులకు వచ్చే పిల్లలుగా చెప్తున్నారు. అలాగే వీటి యొక్క వయసులు చూసుకున్నట్లయితే యాభై రోజులుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ప్రస్తుతానికి వీటి యొక్క వయసులు యాభై రోజులు. అన్నీ కూడా ఫుల్ రిచ్ వాటం కలిగిన పిల్లలు. అడ్రస్ వచ్చేసి పాలకొల్లు అండి. పాలకొల్లు నుంచి బ్రదర్ రాజేష్ గారికి సంబంధించిన కోడి పిల్లలు మొత్తం కూడా. ట్రాన్స్పోర్టేషన్ అనేది పాసిబిలిటీ ఏరియాస్కి, మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. ఒక్కొక్క పిల్ల ధర వచ్చేసి ఆరు వందల యాభై రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక్కొక్క పిల్ల ధర ఆరు వందల యాభై రూపాయలుగా చెప్తున్నారు. ఖచ్చితంగా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకున్న వారు మాత్రమే కాల్ చేయండి. టైం పాస్ కాల్స్ అయితే అస్సలు చేయొద్దు. పిల్లలైతే క్వాలిటీలు మాత్రం చాలా బాగుంటాయని వివరించారు. కావాల్సిన వారు మాత్రం కాల్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.